మేడ్చల్ మల్కాజిగిరి జిల్లా అల్వాల్ సర్కిల్లో బంగ్లాదేశ్లో హిందువులపై జరుగుతున్న హింస హత్యాకాండపై నిరసిస్తూ అన్ని హిందూ సంఘాలు బీజేపీ నిరసన యాత్ర మరియు ప్రదర్శన అల్వాల్ మీసేవా కూడలి నుంచి ఐజీ స్టాచ్యూ వరకు ర్యాలీ నిర్వహించారు. బంగ్లాదేశ్ హిందువులకు మద్దతుగా నిలుస్తూ ఖబర్దార్ అంటూ జిహాదీ శక్తులను హెచ్చరించడం జరిగింది. భారత ప్రభుత్వం, అంతర్జాతీయ సమాజం బంగ్లాదేశ్ ప్రభుత్వంపై హిందువుల రక్షణ కోసం ఒత్తిడి తేవాలని నినాదాలు చేశారు. పాల్గొన్న వారు కిషోర్, విహెచ్పి జిల్లా కార్యదర్శి why Gopi, BJP Laxman, Vishnumurthy, Shekhar, Manikyam Reddy, Karna, Shri Mallikarjun Goud, Venkatesh, Srinivasulu, Sukumar, Anil, Srinivas, Narsing, Anuradha, Sivareddy, Rajireddy, Sanjay, Prasad, BJP నాయకులు, బీజేపీ మహిళలు తదితరులు పాల్గొన్నారు.
మన బాధ పెడతా ఉన్నాయి. ప్రతి ఒక్క హిందువుడు, ప్రతి ఒక్క మహిళ కూడా ఈనాడు బాధపడతా ఉన్నారు. బంగ్లాదేశ్ లో కావచ్చు, విభజిత పాకిస్తాన్ లో కావచ్చు, ఎక్కడ పోయినా కూడా హిందువులకు రక్షణ లేకుండా పోతున్నది. అటువంటి పరిస్థితి రాకూడదంటే మన భారత ప్రభుత్వం కూడా ఒక హిందుత్వవాదిగా డిమాండ్ చేస్తా ఉన్నాము. మన బడ్జెట్ లో మొన్న దాదాపు ఏడు వందల ఎనిమిది వందల కోట్ల వరకు పొరుగు దేశాల మీద ఖర్చు పెడతా ఉన్నారు. ఆ ఏడెనిమిది వందల కోట్లు ఖచ్చితంగా మీరు హిందువుల రక్షణకే మీరు ఖర్చు పెట్టాల్సిన అవసరం ఉన్నది. ఎందుకంటే మెజారిటీ ప్రజలు మైనారిటీ ప్రజలు ప్రజలైనటువంటి హిందువులను అంతం చేసే కుట్రలు జరుగుతూ ఉన్నాయి. గతం రాబోయే కాలంలో బంగ్లాదేశ్ లో హిందువులు ఉండే ఉండేవారు అని చెప్పి మన పుస్తకాలు చదువుకునే పరిస్థితి వస్తుంది. అటువంటి పరిస్థితి రాకూడదంటే.
ఈస్ట్ పాకిస్తాన్ గా విడిపోయి ఈనాడు బంగ్లాదేశ్ గా మారి విడిపోయినప్పుడు ఉన్నటువంటి ఇరవై నాలుగు శాతం హిందువులు ఈనాడు రెండు వేల ఇరవై నాలుగుకి వచ్చేసరికి తొమ్మిది శాతంగా మిగిలారు. ఓన్లీ క్యాస్ట్ బేసిస్ పైన జరుగుతున్నటువంటి రిజర్వేషన్ల గురించి నిరసన తెలుపుతూ, ముఖ్యంగా ఈనాడు హిందువుల పైనటువంటి జరుగుతున్నటువంటి అమానుషమైన అకృత్యాలు కానీ, ఆడబిడ్డల మీద జరుగుతున్నటువంటి అత్యాచారాలు కానీ మనం అందరము కూడా ఖండించాల్సిన అవసరం ఎంతైనా ఉంది. ఇది ఆ దేశంలో జరుగుతుంది, మన దేశానికి సంబంధం లేదు అని ఎవ్వరు ఏ ఒక్క హిందువు అనుకోవడానికి లేదు. ఎందుకంటే ఆనా ఈనాడు ఈ భారతదేశంలో కూడా కొన్ని రాష్ట్రాలలో హిందువుల పైన ఎన్నో రకాలైనటువంటి ఆడబిడ్డల పైన మనం చూస్తున్నాము. కలకత్తాలో ఒక డాక్టర్ పైన ఎటువంటి అత్యాచారం జరిగిందో, వారిని కాపాడటానికి జిహాదీలు చేస్తున్నటువంటి అమానుషమైన చర్యల్ని కూడా మనం చూస్తున్నాం. కాబట్టి ప్రతి హిందువు కూడా జాగరూకులై ఉండాలి. ఈ యొక్క హిందూ దేశాన్ని మనం రక్షించుకోవాల్సిన అవసరం ఉన్నది. యాభై ఆరు దేశాలు ముస్లిం దేశాలు ఉన్నాయి, కానీ అయినటువంటి భారతదేశం మాత్రమే హక్కును చేర్చుకుంది. కాబట్టి హిందువులకి తిరగబడే ఆలోచన ఉండదు అనేటువంటి ఒక ఏదైతే ఉందో దాన్ని ఈనాడు మనం అధిగమించాల్సిన అవసరం ఉంది. మందిర మందిరాలను కానీ, ఆడబిడ్డల మీద జరుగుతున్నటువంటి అత్యాచారాలను కానీ మనమందరము ప్రతి ఒక్కరము కూడా ఖండించాల్సిన అవసరం ఉంది. ఈనాడు ఈ నిరసన ర్యాలీ ద్వారా జిహాదీలకు ఒక రకమైన మెసేజ్ ని మనం పంపించినట్టు అవుతుంది. భారత్ మాతాకి జై.
బంగ్లాదేశ్లో హిందువులపైన జరుగుతున్నటువంటి అన్యాయాల అక్రమాలపై కూడా భారతదేశంలో ఉన్నటువంటి ప్రతి ఒక్క హిందువు కూడా ప్రతి ఒక్క మూల నుంచి, ప్రతి ఒక్క రాష్ట్రం నుంచి కూడా వీటిపైన వ్యతిరేకత ప్రదర్శిస్తూ బంగ్లాదేశ్ హిందువులకు మేమున్నాం. భారతదేశ విభజన మత ప్రాతిపదికన జరిగింది నైన్టీన్ ఫార్టీ సెవెన్లో. అప్పుడు దాదాపు ముప్పై శాతం ఉన్నటువంటి హిందువులు నేడు ఏడు శాతానికి పడిపోవడం జరిగింది. ఈ ఈ హిందువులు ఏమైపోయారు? వాళ్ళు చంపబడ్డారా, మతం మారబడ్డారా, ఏమైందని చెప్పి దాని మీద మనకు ఒక ఎంక్వైరీ జరగాల్సిన అవసరం ఉన్నది. ఇప్పుడున్న సందర్భంలో ప్రపంచంలో హిందువులకు ఏకైక దేశం మన భారతదేశం మాత్రమే. అటువంటి భారతదేశం బంగ్లాదేశ్లో హిందువుల పక్షాన ఖచ్చితంగా పోరాటం చేస్తుంది. మేమున్నాం మీకని చెప్పి కూడా ప్రతి ఒక్క భారతీయుడు కూడా, ప్రతి ఒక్క హిందువు కూడా ఈనాడు ముందుకొచ్చి ఈ సందర్భంగా నినదిస్తున్నాడు. ఒకటే, మీరు మౌనం దాల్చడం ఆ రోజులు పోయినాయి. హిందువులు కూడా ఖచ్చితంగా మన జోలికి వస్తే ఖచ్చితంగా ఆయుధాలు చేపట్టాల్సిన అవసరం ఉన్నది. ప్రభుత్వాలు కూడా ఈ కుల ఈ మత రాజకీయాలను పక్కన పెట్టి, మెజారిటీ మైనారిటీ పక్కన పెట్టి, ఎవరిది ఈ దేశం? ఒకప్పుడు భారతదేశం ఏ విధంగా ఉన్నది?
ఇప్పుడు ట్వంటీ ఫోర్ పర్సెంట్ వాళ్ళు వచ్చారు. ఇది మనం జాగృతి కాకపోతే రేపు రేపు మన హింస మన దగ్గర రావచ్చు, వాళ్ళ స్ట్రెంత్ ఎక్కువైతే. దాని గురించి మన హిందువులందరూ మోటివేట్ అయి బయటికి రావాల్సిందిగా కోరుతున్నాము. మనము అందరం కలిసి బంగ్లాదేశ్లో ఉండే అందరూ హిందూస్లను ప్రొటెక్షన్ చేయాల్సిందిగా మన భారత గవర్నమెంట్ ఉంది కాబట్టి మనం కూడా అందరము మోటివేట్ బయటికి రావాల్సిందిగా కోరుతున్నాము. భారత్ మాతాకి.
బంగ్లాదేశ్ దేశంలో జరుగుతున్నటువంటి వాళ్ళ అంతర్లీనంగా జరుగుతున్నటువంటి విధ్వంసకాండలో కేవలం ఒక మతంపరమైన దాడులు జరుగుతున్నాయి. దీన్ని మేము ఖండిస్తున్నాం. యావత్ హిందూ సమాజం మొత్తం ఖండిస్తున్నది. చిన్న పిల్లలను చూడకుండా, పెద్దలను చూడకుండా అత్యాచారాలు, మానభంగాలు చేసి నడి రోడ్డులో చెట్లకు ఉరితీసిస్తున్నారు, నడి రోడ్లో కాలుస్తున్నారు, కాలుతూ వాళ్ళ శవాలతో కూడా మజాకాడుతున్నటువంటి పరిస్థితి బంగ్లాదేశ్లో నెలకొన్నది. పంతొమ్మిది వందల డెబ్బై రెండు ఉత్తర ఉత్తర పాకిస్తాన్, పశ్చిమ పాకిస్తాన్లో ఉన్నటువంటి బంగ్లాదేశ్ అప్పుడు విడిపోయిన తర్వాత తర్వాత మీరు నమ్ముత నమ్మండి, పంతొమ్మిది వందల డెబ్బై రెండులో భారతదేశంలో ఉన్నటువంటి అన్ని థియేటర్లు ఐదు రూపాయలు ఎక్కువ సుంకాన్ని వేసి కొన్ని వందల కోట్ల రూపాయలు బంగ్లాదేశ్ ప్రభుత్వానికి ఇచ్చింది. థియేటర్లలో బంగ్లాదేశ్ దేశం కోసము మన దేశంలో ప్రతి థియేటర్లో ఐదు రూపాయలు, ఒక టికెట్ మీద ఐదు రూపాయలు మనం వేచించి బంగ్లాదేశ్కి ఇచ్చినాం. అట్లాంటి భారతదేశంలో ఉన్నటువంటి హిందువులు బంగ్లాదేశ్లో ఇప్పుడు అవమానాలు పొందుకుంటున్నారు. ముప్పై శాతం ఉన్నటువంటి హిందువులు నేడు ఏడు శాతానికి పడిపోయారంటే ఇంతకంటే హిందూ సమాజం మేలుకోవాలి. మనం మనకెందుకులే మనకెందుకులే అంటే ఇది మనతో కాదు, మన ఇంటి వరకు వస్తుంది. కాబట్టి ఇలాంటి అత్యాచారాలను, అక్రమాలను చేసినటువంటి జిహాదీ మూకలకు ఒకటే చెప్తున్నాం, ఖబర్దార్, ఈసారి హిందూ దేశం, హిందూ రాష్ట్రం అంతం జాగా అయింది. మీ అంతం చూసే వరకు వదలం. భారత్ మాతాకి జై.